ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. జూలై మాసం Mithun Rashi ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి మృగా శిరా నక్షత్రం మూడు నాలుగు పాదములనగా, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, పునరస్తు ఒకటి రెండు మూడు పాదములనగా కలిస్తేనే Mithun Rashi ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో పద్నాలుగు, ఖర్చులో రెండు, రాజపూజిత నాలుగు, అవమానాలు మూడు. అనగా ఆదాయము చాలా బాగుంది. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ, ఏ ప్లాన్ అయినా కానీ మీ చేసే పనులు మీ పెద్దవాళ్ళు అమ్మా నాన్న వాళ్ళని గౌరవించండి, పెద్దవాళ్ళని వృద్ధుల్ని ప్రేమించండి. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ముందు ముందే మీ ప్లాన్ ఎవరికి చెప్పి చేశారనుకోండి, ఆ పనులు కావు. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ ఏదైనా సరే ఫలానా కొనబోతున్నాను, ఫలానా తీయబోతున్నాను, ఫలానా పోతుంది వస్తుంది అని ముందు ముందే మీరు చెప్పుకున్నారు అనుకోండి, దానివల్ల మీకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మరి మీకు ధనప్రాప్తి యోగంలో చాలా బాగుంది. వ్యాపారంలో చూసుకుంటే మంచి విజయము, దాంట్లో కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి. పార్ట్నర్షిప్ కానీ, మరి కొత్త కొత్త వాళ్ళు మనకి పరిచయాలు కావటం, ఇప్పుడు ఉండవలసిన వాళ్ళు మారుస్తాం, మళ్ళీ కొత్త వాళ్ళు మనకు కలవటం, లేదు ఈ బిజినెస్ ఇలాగే కంటిన్యూ చేస్తూ మళ్ళీ ఇంకోటి కొత్త బిజినెస్ని మీరు స్టార్ట్ చేయాల్సిన యోగం కూడా ఈ జూలై మాసంలో మీకు పదహారో తారీఖు నుంచి కలిసి వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి మంచి విద్య, చదువులో విజయము, దాంట్లో చేయాల్సిన కార్యక్రమాలలో పెద్ద పెద్ద పనులు, అభివృద్ధిగా కావాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణం, దూర ప్రయాణాలు చాలా వరకు ఉన్నాయి. ఆ దూర ప్రయాణాల వలన వీళ్ళు కొన్ని అవకాశాలు, పెద్ద పెద్ద అవకాశాలు వీళ్ళకి వస్తాయి. వచ్చిన కానించి కొన్ని పనులు వీళ్ళు చేసుకొని అక్కడ మంచిగా సెటిల్మెంట్ అయిపోయి వీళ్ళ మైండ్లో, వీళ్ళ మనసులో ఉన్న ఒక విషయాన్ని వాళ్ళు తప్పకుండా దాన్ని అక్కడ కంప్లీట్ చేసుకొని సాధించే యోగము వీళ్ళ జాతకంలో కనబడుతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ ఇలా జాతక విధానంలో చాలా వరకు బాగుండాయి. మరి ఆరోగ్య సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ఆరోగ్యంలో కొంత జాగ్రత్త, అమ్మా నాన్న ఆరోగ్యం చాలా వరకు మీరు జాగ్రత్త చేసుకోవాలి. మీ ఆరోగ్యం కాకోకుండా అమ్మా నాన్న ఆరోగ్య విశేషాల్లో కూడా కొంత భయంకరమైన విధానాలు, కొంత సికాకులు, కొంచెం ఫైను, కొంచెం ప్రాబ్లమ్స్ ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా మీరు తొందరపడి ఏరే వాళ్ళకి చెప్పొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ఎవరికి చెప్పి ఇబ్బంది పాలు కావద్దండి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచిగా వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా వరకు వైవాహిక జీవితంలో చాలా బాగుంది. కాబట్టి రియల్ ఎస్టేట్లో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, రాజకీయ నాయకంలో కానీ, తర్వాత ఈ యూట్యూబ్ రంగంలో కానీ ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసిన కష్టం, వాళ్ళు చేసిన పని ఫలించే టైం దగ్గరికి వచ్చింది. అంటే ఏదైనా సరే ఆ టైం రావాలంటారు, ఆ టైం వచ్చింది వచ్చింది కాబట్టి ఈ టైంలో మీరు కొంత మేలుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు చేసిన పనిని కొంచెం శ్రద్ధగా చేస్తే ఇంకా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు మీకు కనబడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా దూర ప్రయాణాలు, దూరపు దర్శనాలు అంటే భగవంతుడు అనుగ్రహం అంటారు కదా, ఆ భగవంతుడు అనుగ్రహం లేని మనం మన దర్శనాలకు వెళ్ళలేం. అదేవిధంగా మీకు ఆ దర్శనాలకి తప్పకుండా రావాల్సిన ఛాన్సెస్ దగ్గర మొదలయ్యింది. కాబట్టి ఈ కార్తీక మాసమున, ఇప్పుడు వచ్చే కార్తీక మాసమున మీకు తప్పకుండా కొన్ని ప్రయాణాలు, కొన్ని దైవ దర్శనములు, కొన్ని చేయాల్సిన యోగం అనేది మీ జాతకంలో రాబోతుంది. కాబట్టి ఆ దర్శనాలు చేసి వచ్చిన కానించి మీ ఆరోగ్యాలు, మీ బిగినెస్లు, మీ పనులు, మీ కార్యక్రమాలు, మీకు మీ ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా ఆరోగ్య సమస్య ఉన్నా కానీ, చదువులో ప్రాబ్లమ్స్ ఉండవలసిన వాళ్ళకి కానీ, సంతానం లేని వాళ్ళకి కానీ, మరి కళ్యాణం గురించి ఎదురు చూసే వాళ్ళకి కానీ, కళ్యాణం దగ్గరకు వచ్చి లేటు అయిన వాళ్ళకి కానీ, అలాంటి విషయాలలో మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా ఈ నెలలో మీకు మంచిగా అద్భుతంగా జరిగే విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మీరు మంచిగా ఉంటారు కాబట్టి మీ పక్కన వాళ్ళు, మీ స్నేహితులు, మీ బంధువులు, మీకు సంబంధించిన వాళ్ళు నీ భార్య దగ్గర ఒక మాట, నీ దగ్గర ఒక మాట చెప్పి మీ సంసారంలో లేనిపోయిన సమస్యలు అనేది కొన్ని పెట్టేసి మీకు మనశ్శాంతి లేకోకుండా చెయ్యాలని ఏదో ఒక విధంగా మీకు ప్రాబ్లమ్స్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పాలు చేయాలని చూస్తున్నారు. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ ఆశ తూసి అడుగేయండి, తొందరపాటు వద్దు. కాబట్టి మీకు శనిలో నుంచి కుజుడు చేరాడు కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనగా పూజ, ఆ భగవంతుడు పూజా బలం చేయాల్సింది మీరు సూర్యుడికి నమస్కారం చేయాలి. సూర్యుడికి పొద్దున్న లేచిన తర్వాత ఆ సూర్యుడికి మనస్ఫూర్తిగా మీరు తలస్నానం చేసి దీపారాజన ముట్టించి సూర్యుడికి ఇలా చూపించి రెండు లేదా రెండు ఊది బత్తీలన్నా ముట్టించి సూర్యుడికి చూపించి నమస్కారం చేసుకొని ఆ స్వామికి మీరు మేనుగా ప్రార్థన చేయాల్సింది. ఆ విధంగా పూజాబలం చేస్తే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.